దేవునికి మొక్కులు పెట్టి మొక్కులు చెల్లించుకోవాలంటే చెల్లే నోట్లు వేయాలి, కానీ చెల్లని నోట్లు వేస్తే దేవునికి ఎట్లా మొక్కు చెల్లించుకున్నట్టు అవుతుంది? చెల్లే నోట్లు ఉంటేనే కదా మనం కోరిన కోరికలకు పెట్టే మొక్కులు దేవుని దగ్గర చెల్లుతాయి. కానీ వీళ్ళది ఏం భక్తో కానీ చూడుర్రి, పదేళ్ల కింద రద్దయిన పాత నోట్లను తెచ్చి దేవుని గుడి ఉండి లేసిర్రు ఇట్లా. నోటు ఏదైతే దేవుడు ఏమన్నా వాడుకుంటాడా, దేవుడు ఏమన్నా పోయి ఖర్చు పెట్టుకుంటాడా? ఏహే ఆయనకి ఏం నోట్లో ఎట్లా తెలుస్తాయని అతిక తెలివితోటి ఆలోచన చేసి ఇట్లా గుడి ఉండిళ్ళ దొంగ నోట్లు రద్దయిన నోట్లు వేస్తున్నారో ఏందో మరి. సంగారెడ్డి జిల్లా కేతకి సంగమేశ్వర ఆలయంలో అయింది కథ. ఆలయంలో ఉండి లెక్కింపు చేస్తుంటే రద్దయిన పాత ఐదు వందల నోట్లు వెయ్యి నోట్లు ఉన్నాయి చూసి ఉండి లెక్క పెట్టేటోళ్ళంతా పరిశాన్ అయ్యారు. వీళ్ళ భక్తి సలగుండా చిత్తం శివుని మీద భక్తి శిలర మీద అన్నట్టు వాళ్ళు ఎవరో కానీ భలే భక్తులు ఉన్నారు పో అని తిట్టుకున్నారట. దేవుడు కూడా ఇక వాళ్ళ కోరికలను గట్లనే చేయాలి. నువ్వు నాకేదైతే ఇచ్చినావో నీకు నేను కూడా గట్లనే ఇస్తా భక్త అని దేవుడు అనుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంది మరి? చిత్తశుద్ధి లేని శివపూజ ఎలా అన్నట్టు పైసలు లేకుండా ఊకోవాలి. దేవునికి భక్తితోటి చిన్న పువ్వు ఇచ్చినా సంతోషమే. తాకతుంటే ఉండిలో పైసలు వేయచ్చు, లేకుంటే సప్పుడే కూకోవాలి. ఎవ్వరు బలవంతం చేస్తలేరు కదా ఉండిలో పైసలు వేయాలని. అటుగా చెల్లని నోట్లేసి ఏం భక్తి అనిపించుకుంటున్నారు ఇసొంటోళ్ళు అని మండిపడబట్టిరట ఇక ఈ సంగతి ఎరకైనా అసలు నోట్లేసిన భక్తులు.